డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో, దీనిని DRC అని కూడా పిలుస్తారు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో ఆఫ్రికాలోని అత్యంత పెద్ద దేశాల్లో ఒకటి. ఇది భారతదేశం కన్నా ఎక్కువ భూమి ప్రాంతం కలిగి ఉంటుంది. ఈ దేశం అనేక విభిన్న జాతులు, సంస్కృతులు, అద్భుతమైనటువంటి సహజ వనరులు మరియు సంప్రదాయ ప్రసిద్ధి చెందినటువంటి సంపద ఉంటుంది. ఈ వీడియోలో మనం డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో భూభాగం, చరిత్ర, రాజకీయాలు, ఆర్థిక వ్యవస్థ మరియు అక్కడి ప్రజల జీవన విధానాలు మనం తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అనేది ఆఫ్రికా ఖండంలోని మధ్య భాగంలో ఉంది. ఇది 23,48,858 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగి ఉంటుంది. ఇది భారతదేశం కంటే ఎక్కువ భూమి. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలోని ప్రధాన భూభాగాలలో గట్టిగా అడవులు ఉంటాయి. పొడవాటి నదులు, కొండలు, మైదానాలు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ నదుల్లో నైలు మరియు కాంగో నది చాలా ప్రత్యేకమైనటువంటి నదులు మరియు పెద్ద నదులు కూడా. కాంగో నది ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద నది. ఇది ఆఫ్రికాలో అత్యంత అద్భుతమైనటువంటి అడవులు కలిగి ఉన్నటువంటి దేశంగా ప్రసిద్ధి చెందింది. ఈ అడవులు విస్తారమైనటువంటి వన్యజీవుల నివాస ప్రాంతాలుగా కూడా ఉంటాయి. చాలా అరుదైన జంతువులు, పక్షులు ఇక్కడ ఉంటాయి. ఇంకా డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో నందు సహజ వనరులు చాలా విలువైనవి. అవి ముఖ్యంగా కోబాల్ట్, కాపర్, డైమండ్, బంగారం, ఉరాన్ మరియు ఫిరోజ్ వంటి ఖనిజాలు చాలా పెద్ద మొత్తంలో ఉన్నాయి. ప్రపంచంలో కోబాల్ట్ ఉత్పత్తిలో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అగ్రస్థానంలో ఉంటుంది. కోబాల్ట్ అంటే ఇప్పుడు మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రిక్ కార్లు, బ్యాటరీల్లో ఉపయోగించే ఒక ముఖ్యమైనటువంటి లోహంగా చెప్పవచ్చు. అయితే ఇది ప్రకృతికి చాలా అద్భుతమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో చరిత్ర. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో చరిత్ర అనేది చాలా ప్రాచీనమైనది. ఈ ప్రాంతంలో వందలాది సంవత్సరాలుగా అనేక ప్రాంతీయ జాతులు మరియు గుంపులుగా నివసించేవారు. ఈ జాతులు వివిధ భాషలు మాట్లాడేవారు మరియు తమ సాంస్కృతిక సాంప్రదాయాలు కలిగి ఉండేవారు. కానీ 19వ శతాబ్దంలో యూరోపియన్ దేశాలు ఆఫ్రికా ఖండాన్ని వాచించినప్పుడు కాంగో ప్రాంత కూడా దృష్టిలో వచ్చింది. 1870లలో బెల్జియం రాజు లియోపోల్డ్ II ఈ ప్రాంతాన్ని తన వ్యక్తిగత పాలనలోకి తీసుకున్నారు. ఆయన పాలనలో చాలా అన్యాయాలు, దారుణాలు జరిగాయి. ఈ కాలంలో అనేక ప్రజల్ని దుర్వినియోగం చేశారు, వనరులను దోపిడీ చేసుకున్నారు. ఈ దారుణ పాలన కాంగో ఫ్రీ స్టేట్ అని పిలువబడింది. 20 శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా ఈ దారుణ పాలన గురించి విమర్శలు వచ్చాయి. తరువాత 1908లో ఈ ప్రాంతం బెల్జియం ప్రభుత్వ పాలనలోకి వచ్చింది. 1960లలో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో స్వతంత్రం పొందింది. ఈ రోజును జూన్ 30ను స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటారు. కానీ స్వతంత్రం తర్వాత రాజకీయ మరియు సామాజిక అస్థిరతలు మొదలయ్యాయి. ప్రముఖ నాయకుడు పట్రీస్ లుంబా అతి త్వరగా హతమయ్యారు. దేశంలో రాజకీయ కలహాలు తీవ్రంగా పెరిగిపోయాయి. 1971లో జోసెఫ్ మొబోటు ఆ దేశ పాలనను తీసుకొని దేశం పేరును జైర్గా మార్చారు. మొబోటు తన 31 సంవత్సరాల పాలనలో దేశాన్ని సొంత ఆస్తిగా భావించాడు. ఈ కాలంలో స్థిరత్వం కంటే అవినీతిని ఎక్కువగా చూడవచ్చు. 1990లలో తర్వాత జైర్లో జరిగిన వాగ్దానాలు, ప్రజా విభజనల కారణంగా దేశంలో పలు పౌర యుద్ధాలు సంభవించాయి. 1997లో మొబోటు హతమై దేశం మళ్ళీ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోగా పునర్నిర్మాణమైంది. కానీ అంతర్జాతీయ హస్తక్షేపం, స్థానిక వర్గాల మధ్య పోరు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఈ వృత్తాంతం దేశం అభివృద్ధికి పెద్ద అవరోధంగా మారింది. ఈ చరిత్ర అనేది చాలా క్లిష్టంగా మారుతూ వచ్చింది. ఈ విధంగా డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో చాలా చరిత్రను వెనుక వేసుకొని ఉంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో politics మరియు గవర్నెన్స్ విషయానికి వస్తే ఈ దేశం యొక్క ప్రజాస్వామ్య గణరాజ్యంగా చెబుతూ ఉంటారు. దీని పేరులోనే ఉంది డెమోక్రటిక్ రిపబ్లిక్ అనేది. దేశంలో ఒక రాష్ట్రీయ ప్రధాన కార్యదర్శి, అధ్యక్షుడు మరియు పార్లమెంట్ ఉంటుంది. అయితే రాజకీయ వ్యవస్థలో అవినీతి, రాజకీయ కలహాలు, శక్తి పోరాటాలు చాలా ఎక్కువగా ఉంటాయి. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో 2006లో ఒక కొత్త రాజ్యాంగం తీసుకువచ్చింది. దీనితో ఎక్కువ ప్రజాస్వామ్య పద్ధతులు ప్రవేశపడ్డాయి. అదేవిధంగా అయితే సజావుగా అమల్లో ఉన్నటువంటి చాలా సవాళ్లను ఉన్నాయి. దేశంలో రాజకీయ దుర్వినియోగం, అవినీతి కారణంగా ప్రజలకు మంచి సేవలు అందడం చాలా కష్టమైంది. రాజకీయ పార్టీల మధ్య పోరు, ఆయుధ దళాలు మరియు స్థానిక సామూహిక సంఘర్షణలు ఇంకా ఎక్కువగా కొనసాగుతున్నాయి. ఒకటి కారణంగా ఇక్కడ మనం ప్రభుత్వం సుస్థిర సాధించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ప్రస్తుతం డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అధ్యక్షుడు ఫెలిక్స్ సిసెకెడి. ఆయన నాయకత్వంలో దేశం స్థిరత్వం సాధించేందుకు ముందుకు అడుగులు వేస్తుంది, అభివృద్ధి చర్యలు తీసుకుంటుంది. అయితే అంతర్గత సమస్యలు ఇంకా చాలానే ఉన్నాయి. ప్రజలకు ప్రాథమిక సేవలు అందించడం, ఆర్థిక వ్యవస్థ మెరుగుపరచడం ముఖ్యమైన ఆవశ్యకతగా ఉంది. ప్రజాస్వామ్యాన్ని బలపరిచేందుకు ప్రజల ఇతర హక్కులు, విద్యా అవగాహనపై పెంపొందించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అందరూ శాంతియుతంగా కలిసిమెలిసి ఉండేలా ఈ ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో economy మరియు సొసైటీ విషయానికి వస్తే డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో ఆర్థిక వ్యవస్థ అనేక రంగాల్లో ఆధారపడి ఉంది. ముఖ్యంగా ప్రాకృతిక వనరులు, అదేవిధంగా వ్యవసాయం మరియు సర్వీస్ రంగాల్లో ఉంటుంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలోని ప్రధాన వనరులు కోబాల్ట్, కాపర్, డైమండ్లు మరియు బంగారం. ఇవి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో చాలా కీలకమైనవి, ముఖ్యంగా ఎలక్ట్రానిక్ పరికరాలు, ఎలక్ట్రిక్ కార్ల బ్యాటరీల కోసం. అయితే ఈ వనరులు ఉన్న దేశంలోని చాలా ప్రజలు తక్కువ ఆదాయంతో జీవిస్తున్నారు. వ్యవసాయం, పంటలు పండించడం డిఆర్సిలో ప్రజలు అనేక ప్రధాన జీవనాధారంగా చూడవచ్చు. విస్తృతమైనటువంటి అరణ్యాలు ఉన్న వ్యవసాయ విధానాలు ఇంకా అభివృద్ధి చెందాల్సి ఉంటుంది. చాలామంది చిన్న రైతులు తమ వ్యాపార, వ్యవసాయ పంటలను సమృద్ధి చెందినటువంటి సాంప్రదాయ పద్ధతిలో పెంచుతున్నారు. డెమోక్రాటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ప్రజల జీవన ప్రమాణాలు ఇంకా పక్క స్థాయిలోకి చేరలేదు. అయితే విద్య, ఆరోగ్య సదుపాయాలు పరిమితంగా ఉన్న ప్రభుత్వం మరియు అనేక అంతర్జాతీయ సంస్థలు మెరుగుపరచడానికి ప్రయత్నాలు చేస్తున్నాయి. ప్రధానమైనటువంటి భాషలు ఫ్రెంచ్, లింగాల, కికుండు మరియు ఇతర స్థానిక భాషలు మాట్లాడతారు. ఈ భాషా వైవిధ్యం దేశ సంస్కృతికి ఒక ప్రత్యేకగా చెప్పవచ్చు. సాంస్కృతికంగా కూడా డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో చాలా రంగుల కలయికగా చెప్పవచ్చు. సంగీతం, నాటకం మరియు నృత్యాలు అనేక ప్రాంతాల్లో సాంప్రదాయ బద్ధంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక్కడ చాలా అద్భుతమైన విషయాలు ఏమిటంటే ఇక్కడ ఆర్థిక వ్యవస్థ అనేది ఇప్పుడిప్పుడు పుంజుకుంటుంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అనేక దశాబ్దాలుగా ఎన్నో సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగుతుంది. అయితే ప్రముఖంగా ఇక్కడ మనం చూడదగ్గ ప్రదేశాలు ఏమైనా ఉన్నాయంటే డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో దశాబ్దాలుగా వివిధ రకాల సామాజిక, రాజకీయ మరియు సైనిక సవాళ్లను ఎదుర్కొంటూ ముందుకు సాగుతూ ఉంది. ఇక్కడ పౌర యుద్ధాలు, వర్గాల మధ్య పోరు, వనరుల కోసం గొడవలు వంటివి ఇక్కడ సమస్యలుగా ఉన్నాయి. ఈ కారణంగా చాలామంది నిరుపేదలు తమ ఇండ్లను విడిచి పారిపోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. ఈ దేశంలో మిలియన్ల మంది శరణార్థులు ఉన్నారు. అంతర్జాతీయ మానవ హక్కుల సంఘాలు, ఐక్యరాజ్య సమితి మరియు ఇతర సహాయక సంస్థలు ప్రజలకు ఆహారం మరియు వైద్యం మరియు రక్షణ అందించేందుకు కృషి చేస్తున్నాయి. కానీ వాతావరణం ఇంకా చాలా కఠినంగా ఉంది. గణనీయమైనటువంటి మానవ వనరులు, ఆర్థిక సహాయం ఉన్నప్పటికీ స్థానిక రాజకీయ సమస్యలు మరియు భద్రతా సమస్యలు మానవీయతలను పెంచుతూనే ఉన్నాయి. వీటిని ఎదుర్కొని శాంతి మరియు అభివృద్ధి కోసం కొన్ని ప్రాంతాల్లో శాంతి చర్చలు జరుగుతూనే ఉన్నాయి. శాంతి దూతలు, స్థానిక నాయకులు కలిసి పనిచేస్తూ ఉన్నారు. మనం ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగోలో ప్రపంచంలోనే అత్యంత విస్తృతమైనటువంటి అడవులు కలిగి ఉంది. వివిధ రకాల సామాజిక, రాజకీయ, సైనిక సవాళ్లతో పాటు ఇక్కడ మంచి మంచి అడవులు కూడా ఉన్నాయి. డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో ప్రపంచంలోనే అత్యంత విస్తృతమైన అరణ్యాల్లో ఒకటిగా నిలిచింది. కాంగో రెయిన్ ఫారెస్ట్ అనేది చాలా ప్రత్యేకమైనది. ఇది ప్రపంచంలో రెండవ అతిపెద్ద రెయిన్ ఫారెస్ట్గా గుర్తించబడింది, అమెజాన్ ఫారెస్ట్ తర్వాత. ఈ అడవులు అపారమైనటువంటి జీవన వైవిధ్యానికి కేంద్రంగా నిలుస్తాయి. అనేక అరుదైన జంతు మరియు వృక్ష జాతులు ఇక్కడ మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ కనిపించే ప్రధాన జంతువులు మౌంటైన్ గొరిల్లాలు, ఒకాపి, ఆఫ్రికన్ అడవి ఏనుగులు, చింపాంజీలు మరియు అనేక పక్షులు, జలచరాలు కనిపిస్తూ ఉంటాయి. Virunga National Park, Salonga National Park వంటి ప్రదేశాలు ప్రపంచ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడడం జరిగింది. అయితే ఈ ప్రకృతి సంపద ప్రమాదంలో ఉందని చాలామంది విశ్లేషకులు చెబుతున్నారు. అక్రమ వనరుల దోపిడీ, అడవుల కొలత, అదేవిధంగా మరియు పౌర యుద్ధాల కారణంగా వన్యప్రాణులకు మరియు పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతూ వస్తోంది. ప్రకృతిని కాపాడడానికి అనేక అంతర్జాతీయ సంస్థలు, స్థానిక గిరిజనులు, ప్రభుత్వాలు కలిసి పనిచేస్తున్నారు. అయితే ఈ వన్య ప్రపంచాన్ని రక్షించడం అనేది డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో కోసం మాత్రమే కాదు, మన గ్లోబల్ పర్యావరణాన్ని కోసం మనం చాలా కృషి చేయాల్సి ఉంటుంది.
అదేవిధంగా ఈ దేశం రెండు ఎడారుల మధ్యలో ఉంటుంది. ఒకటి సహారా మరియు కలహారా ఎడారి. సహారా ఎడారి వేడి ఎడారి, కలహారా అనేది చల్లగా ఉండే ప్రదేశం. ఈ రెండు ప్రాంతాల మధ్యలో ఉండడం వల్ల దీని భౌగోళిక పరిస్థితులు కూడా భిన్నంగా ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.